ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. బండరాతికి తిండి పెడతావు తింటదా రాయి తింటదా? కన్న తల్లికి గంజిపోయేవు న్యాయమా నీకు న్యాయమా? ప్రపంచాన అన్నిటికంటే ఎంతెంతో విలువైనది కాలమని అంటారు, సమయమని అంటారు, ఆంగ్లంలో టైం అని అంటారు. గడిచిన నిన్నటి రోజెప్పుడు తిరిగి రానేరా, గడిచిన నిన్నటి రోజెప్పుడు తిరిగి రానే రాదండి. రేపటి రోజును ఎప్పుడు రూపమే ఉండదండి, రేపటి రోజుకు ఎప్పుడు రూపమే ఉండదండి. రేపటి రోజును తలచి పగటి కలలు కనే కంటే మనకున్నది రోజు ఒక్కటే. పుణ్య కార్యాలను వదలకుండా చేద్దామండి. మళ్ళీ మళ్ళీ ఈ రోజు మనకు రాబోదండి. మంచి కార్యాలను మరువకుండా చేద్దామండి. మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మనిషిగా పుట్టాడు మనిషిగా పుట్టాడు మిషనిగా మారాడు, నెత్తురు లేని ఉత్తుత్త రోబోగా మారాడు. మంచిని మనసును వదిలేశాడు, అసలు మనిషి నన్నదే తాను మరచాడు. నీళ్ళ మీద పడవలు పయనించితే ముద్దండి, పడవల మీద నీళ్లు ప్రవహించవద్దండి, పడవ మునిగిపోతదండి. అలాగే మూఢనమ్మకాలుంటే మన బ్రతుకు కూడా మునిగిపోతుందండి.
చచ్చినంక కన్న తల్లి గోరికి గంగ గోవును కడతావు. గంగ గోవు పాలను పీన్గను తాగమని అంటావు. తాగునా పీన్గ తాగునా? బ్రతుకున్న తల్లికి బుక్కెడంత గంజిపోయవు న్యాయమా నీకు న్యాయమా? జేబు నిండా డబ్బున్న చెడ్డోన్ని జేజేలు కొడతారు. జేబు నిండా డబ్బున్న చెడ్డోనికి జేజేలు కొడతారు. గుండె నిండా మంచి గుణమున్న పేదోన్ని చీ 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 అంటారు. గుండె నిండా మంచి గుణమున్న పేదోన్ని చీ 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 అంటారు. ధనము కంటే మనిషికి గుణమేరా శాశ్వతము. మహానుభావులారా, మీకు శుభమునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో.